జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ, నీ భజనలే మధురం వాసవాంబ.
జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ నూతన కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆహ్వానం. ఈ నెల 18వ తేదీ ఆదివారం నాడు కావలి బృందావనం కళ్యాణ మండపం నందు నూతన కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షునిగా ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఆర్యవైశ్య ప్రముఖులు మరియు కావలి ఎమ్మెల్యే విచ్చేస్తున్నారు. కావున ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ ఇచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యాన్ని స్వీకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షులు.
జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ, నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గము వాసవాంబ.
నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
కోల్కత్తాలో జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యాచారాన్ని నిరసిస్తూ నెల్లూరు జిల్లా కావలిలో డాక్టర్లు విధులు బహిష్కరించి నిరసన చేపట్టారు. ఈ మేరకు శనివారం రాత్రి పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్థానిక లైఫ్ కేర్ హాస్పిటల్ వద్ద నుంచి పొట్టి శ్రీరాములు విగ్రహం వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బెజవాడ రవికుమార్, మహిళా నాయకురాలు వెంగళశెట్టి కళ్యాణి, అంజిపాక కమలాలు మీడియాతో మాట్లాడుతూ జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యాచారాన్ని తాము ఖండిస్తున్నామని ఈ మేరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. ఆడపిల్లకు స్వతంత్రంగా తిరిగే హక్కు లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. డాక్టర్లంటే దేవుళ్ళతో సమానమని, అలాంటి ఒక దేవతపై మృగాలు అత్యాచారం చేయడం బాధాకరమని అన్నారు. వెంటనే ప్రభుత్వాలు స్పందించి జూనియర్ డాక్టర్ కుటుంబానికి న్యాయం చేసి నిందితులను ఉరితీయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలు కళాశాల విద్యార్థులు, ప్రజా సంఘాల నాయకులు, డాక్టర్లు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు కావలి నియోజకవర్గంలో డాక్టర్స్ ఈరోజు ఉదయం నుంచి నైట్ వరకు డ్యూటీలు చేయకుండా నిరసన తెలుపుతున్నారు. ఒక్కరోజు డాక్టర్లు డ్యూటీలు చేయకపోతే ఎంతమంది ఎంత ఇబ్బంది పడతారో తెలుసుకోవాలి. చిన్న పిల్లలకి రక్షణ లేదు, పెద్దవాళ్ళకి రక్షణ లేదు, అలాగే ఒక డాక్టర్కి కూడా రక్షణ లేకుండా పోతుంది. ఆ అమ్మాయి ఒక డాక్టర్ అవ్వాలంటే తల్లిదండ్రులు ఎన్నో కలలు కనుంటారు. ఆ అమ్మాయి కూడా ఒక డాక్టర్ గారు, డాక్టర్ అయ్యి ఎంతో మందికి సేవ చేయాలి, ఎంతో కలలు ఎన్నో ఆశలు కనుంటారు. కానీ ఇలాంటి మృగాలు ఎక్కువైపోయి ఆడపిల్లల మీద చిన్న పెద్ద తేడా లేకుండా ఇలాంటి దారుణాలు చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. చిన్న పిల్లలనైనా సరే, పెద్ద పిల్లలైనా సరే, ఎవరైనా సరే ఒక్కసారి గనక వాడికి కఠినంగా శిక్ష అనేది పడితే ఇంకొకడు ఎవరు కూడా పిల్లల మీద కానీ ఇలాంటి డాక్టర్స్ మీద కానీ ఎవరి మీద కానీ ఇలాంటి దాడులు చేయకుండా ఉంటారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము.
నీ రక్షణ ఎక్కడ ఎక్కడ ఉంది నీకు రక్షణ? అందరూ ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటా ఉంటే ఒక మహిళ అన్యాయంగా తను పనిచేస్తున్నటువంటి ఒక డాక్టరు హాస్పిటల్లోనే అత్యంత కిరాతకంగా ఆమెని మానభంగం చేసి చంపడం జరిగింది. ఇలాంటి కిరాతకమైన వ్యక్తులు ఈ భరత భూమిలో ఇంకా తిరుగుతున్నారు. ఇలాంటి వ్యక్తులకి శిక్ష పడాలి. నడి రాత్రైనా కానీ ఒక డాక్టరు ఒక వ్యక్తికి ఏదైనా అపాయం జరిగిందంటే ప్రాణం పోస్తారు వచ్చి. అలాంటి డాక్టర్కే అన్యాయం జరిగింది ఈరోజు. డాక్టర్లు ప్రాణం పోయాలంటే, బయటకు వచ్చి పని చేయాలంటే డాక్టర్లకే ఈరోజు రక్షణ లేకుండా పోయింది. ఇలాంటి వ్యవస్థ ఉన్నన్ని రోజులు మహిళ బయట తిరగడానికే భయపడుతుంది. కాలేజీలో రక్షణ లేదు, స్కూల్స్లో రక్షణ లేదు, హాస్పిటల్స్లో రక్షణ లేదు. ఒక మహిళా డాక్టర్కే ఇంత అన్యాయం జరిగినటువంటి ఈ ప్రభుత్వాలు చర్య తీసుకొని కఠినమైన శిక్షణ తీసుకొచ్చి ఇలాంటి వ్యక్తులని అతి కిరాతకంగా నడి రోడ్డు మీద ఉరితీయాలి.
హాస్పిటల్ తోటి సహా బంద్ ప్రకటించింది. దానికి కారణం మీకు అందరికీ తెలుసు. గత 6 రోజుల నుంచి 8 రోజుల నుంచి ఈ న్యూస్లో ఇది ఒక వార్తగా తయారైంది. ఆర్జీకర్ హాస్పిటల్ కలకత్తాలో ఒక ఇంటర్న్ హాస్పిటల్, అంటే ఒక డాక్టర్ కోర్స్ అయిపోయి తర్వాత పీజీ చేస్తూ ఉన్న ఒక డాక్టర్ అమ్మ ఆమె 36 గంటలు నైట్ డ్యూటీ వాళ్ళకి వేసేది. 36 గంటల నైట్ డ్యూటీ చేసి ఆమెకి అక్కడ సరైన కనీసం ఇంటర్న్స్కి వసతి కూడా లేదు వాళ్ళు ఉండడానికి, వాష్రూమ్కి. అందుకని సెమినార్ రూమ్లో పోయి పడుకోవడానికి ఆమె వెళ్ళిన సందర్భంలో కొద్దిమంది దుండగులు ఆమె మీద దాడి చేసి ఆమెని చాలా హేయంగా అవమానించి తర్వాత మానభంగం చేసి తర్వాత హత్య చేయడం జరిగింది. ఈ హత్య చేసిన బాడీలో పోస్ట్ మార్టంలో మెడ ఎముక పూర్తిగా విరిగిపోయింది, పెల్విస్ బోన్ అంటే వెన్నుపూస ఎముక పూర్తిగా విరిగిపోయింది, నడుము ఎముక. ఇన్ని రకాలైన దారుణాలు ఒక డాక్టర్కి ఆమె డ్యూటీ చేస్తున్నప్పుడు జరిగినాయి అందరి ముందరనే. అది చాలా పెద్ద హాస్పిటల్, ఎంతోమంది ఉంటూ ఉంటారు. అయినా కానీ మానవ మృగాలు ఎంత రెచ్చిపోతూ ఉన్నాయి, వాళ్ళ ప్రాణాలు నిలబెట్టే డాక్టర్ల మీద కూడా ఎటువంటి అరాచకాలకు పాల్పడుతున్నారు, ఎటువంటి కారణాలు కూడా లేకుండా అనేదాన్ని మేము ఈరోజు ప్రజల ముందుకు తీసుకురాదలిచాం. దీంట్లో కొన్ని డిమాండ్ తోటి మేము ముందుకు రాదలిచాం. నేషనల్ ఇండియన్ మెడికల్ అసోసియేషను, అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర శాఖ, కావలి శాఖ, మేమందరం కూడా దీన్ని పూర్తిగా నిరసిస్తూ ప్రజలందరిలోకి దీన్ని తీసుకొని పోవాలని మేము నిర్ణయించుకున్నాం.
Ashok the men's salons proprietor me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.